మార్చి నెలలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. వృషభ రాశి రాశి చక్రంలో మనకి రెండవ రాశి. ఇది రాశి చక్రం యొక్క 30 నుంచి 60 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులందరూ కూడా మనకి వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ నెలలో వీళ్ళకి గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే, సూర్యుడు మీ చంద్రుని రాశి నుండి మీ నాలుగో ఇంటి అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం 14వ తేదీ నాడు వృషభ రాశి నుండి 11వ ఇంటి మీనరాశిలోకి వెళ్తున్నాడు. బుధుడు మీ 2వ మరియు 5వ గృహాలకు అధిపతి అయిన బుధుడు ఈ నెల అంతా 11వ గృహమైన మీనరాశిలో తన సంచారాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటాడు. శుక్రుడు మీ లగ్నం 1వ అధిపతి మరియు 6వ గృహానికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో కూడా మీనరాశిలో మీ రాశిలో అయితే ఉంటాడు, మీనరాశిలో ఉంటాడు. కుజుడు 7వ మరియు 12వ గృహాలకు అధిపతి అయిన కుజుడు మీ 2వ గృహానికి అధిపతి అయిన మిథున రాశిలో ఉంటాడు. ఈ నెల అంతా ఇల్లుతో సరిపోతుంది. బృహస్పతి 8వ మరియు 11వ గృహాలకు అధిపతి అయిన బృహస్పతి మీ 1వ గృహం వృషభ రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తూ వ్యక్తిగత వృద్ధి మరియు ప్రవర్తనను తీసుకొస్తాడనమాట ఈయన. శని 9వ మరియు 10వ గృహాలకు అధిపతి అయిన శని 19వ తారీఖు శనివారం తన స్థానాన్ని కుంభం అన్న 10వ గృహం నుండి 11వ గృహం అయిన మీన రాశిలోకి మారిపోతున్నాడు. రాహువు ఈ నెల అంతా కూడా మీ 11వ గృహమైన మీనరాశిలోనే ఉంటాడు. కేతువు ఈ నెల 5వ గృహమైన కన్యారాశిలో ఈయన ఉంటాడనమాట. ఇక కెరీర్ పరంగా చూసుకుంటే ఈ నెల మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ పనిలో విజయం చూస్తారు. కెరీర్ వారీగా ఈ నెల మంచి విజయం మరియు ప్రశంసలు అయితే వస్తాయి మీకు. ఈ నెలలో మీ కెరీర్లో కొత్త స్థానం లేదా మెరుగుదల అయితే ఉంటుంది. మీ మేనేజర్ లేదా ఉన్నతాధికారుల నుండి మీకు మంచి మద్దతు అయితే ఉంటుంది. రాబోయే నెలలో పరిచయాలు పెద్దగా ఉపయోగపడవు మీకు. అందువల్ల క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడటానికి మీ స్వంత సామర్థ్యంపై ప్రధానంగా ఆధారపడటం చాలా మంచిది. ప్రయాణం కూడా ఆశించిన లాభాలను తీసుకురావటంలో విఫలమవుతుంది. అయితే ఉత్తరం వైపు వెళ్ళటం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఏమైనా ట్రాన్స్ఫర్స్ లాంటివి ఉన్నప్పుడు, ప్రమోషన్స్ వచ్చినప్పుడు ఊరు మారుతుంటాం కదా, అప్పుడు మీకు ఉత్తరం వైపు ఉన్న ఊర్లకు వెళ్తే మీకు చాలా కలిసి వస్తుందండి.
ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎక్కువ ఖర్చులు అయితే ఉంటాయి. మీకు మంచి ఆదాయం ఉంటుంది, కానీ ఖర్చు కారణంగా మీరు డబ్బులు అనేది ఆదా చేయరు, ఒక్క రూపాయి కూడా మిగలదు. మీ సంబంధంలో సమస్యలకు దారితీసే విధంగా ఎటువంటి వాగ్దానాలు చేయకండి. వేరే వాళ్ళకి దగ్గర వాగ్దానం చేయకండి. మేము ప్రామిస్ అంటే వేరే వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా డబ్బులు తీసుకున్నప్పుడు మీరు షూరిటీ కింద ఉంటూ ఉంటారు కదా, సంతకాలు పెట్టి వాగ్దానం చేస్తూ ఉంటారు కదా, అలాంటి మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అతను జెండా ఎత్తేస్తాడు అనమాట. అందుకని అసలు ఉండకండి, అలాంటి పనులు చేయకండి, అలాంటి పనులు. ఇంకా కుటుంబం విషయానికి వస్తే మీ బిడ్డలకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండడంతో కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుందని, మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగానే ఉంటుంది. కుటుంబంలోని మహిళా సభ్యులతో మీ సంబంధాలు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు దాన్ని గుర్తించినప్పుడల్లా ఊహాత్మకంగా మీరు మాట్లాడి వాళ్ళతో నెరవేర్చుకోండి. అంటే ఏదైనా సరే నైపుణ్యంగా మాట్లాడాలి వాళ్ళతో, కోపంగా అయితే మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఇలా చేస్తే మటుకు ఆడవాళ్ళతో అమ్మ అయినా అవ్వచ్చు, మీ సిస్టర్ అయినా అవ్వచ్చు, లేకపోతే మీ భార్య అయినా అవ్వచ్చు, గొడవలు ఎక్కువైపోతాయి. పెరుగుతున్న ఖర్చులు మరియు సమస్యలు సృష్టిస్తూ ఉంటాయన్నమాట. మీకు కొంచెం ఆర్థిక పరంగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఆరోగ్య విషయం అయితే సాధారణంగా ఉంటుంది. కానీ రుమాటిజం మరియు దీర్ఘకాలిక రుగ్మతలు మరియు అధిక గాలి వంటి ఫిర్యాదులతో బాధపడేవారు వారి అనారోగ్యాల గురించి జాగ్రత్తగా అయితే ఉండాలండి. అంతేకాకుండా ఈ నెల బలహీనత కూడా వస్తుంది, మీకు నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ నెల రెండో సగం నుండి ఆరోగ్యం పర్లేదనిపిస్తుంది. ఈ నెల చివరి వారంలో 11వ ఇంటికి వచ్చే శని సంచారం మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తాడనమాట. చివరి వారంలో కొంచెం కుదుటపడే అవకాశాలు ఎక్కువ. ఇక వ్యాపార విషయానికి వచ్చే వ్యాపార విషయంలో ఉన్న వారికైతే మంచి వృద్ధి ఉంటుంది. కానీ అదే సమయంలో ఆర్థికంగా మీకు ఆదాయం కంటే ఎక్కువ పెట్టుబడులు ఉంటాయి. మీరు కొత్త వ్యాపారం లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మటుకు ఈ నెల 3వ మరియు 4వ వారంలో ఆ పని చేయండి. మొదటి 2 వారాలు అయితే వద్దు, అసలు వద్దు. ఈ నెల రెండో భాగంలో వ్యాపారం పెరగటం ప్రారంభమవుతుంది మీకు, మరియు ఆర్థిక వృద్ధి కూడా కొంచెం పెరిగే అవకాశం కనపడుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే బుధుడు తన బలహీనతపై సంచారం చేయటం వలన వీళ్ళకి గందరగోళం మరియు ఏకాగ్రత లోపానికి కారణమవుతాడండి. కాబట్టి విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ సమస్యను అధిగమించడానికి ఏదైనా నవగ్రహ ఆలయంలో బుధవారం పూజ చేసుకోండి. బుధుడికి బుధవారం రోజు కూడా పూజ చేయండి. ఈ నెల రెండవ భాగంలో సూర్య సంచారం వల్ల విద్యపై మంచి ఏకాగ్రత కలిగి ఉండటానికి మరియు పరీక్షలు విజయం సాధించడానికి అయితే సహాయపడుతుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.